కొంచెం వెనక్కి.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో మహిమానికి బాప్తిసం ఇస్తున్నాం. యేసు రక్తము, రక్తము, రక్తము. పాడండి గట్టి.
యేసు రక్తము,
రక్తము, రక్తము, అమూల్యమైన
రక్తము,
నిష్కలంకమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము. ప్రతి ఏం చేస్తున్నా?
పాపము యేసయ్యా
పాడు. రక్తము, ప్రతి
ఘోర పాపము కడుగును మన
యేసయ్యా రక్తము.
బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే.
యేసు రక్తము, రక్తము, రక్తము. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో లేయానికి బాప్తిసం ఇస్తున్నాం. మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన పాడండి. రక్తము మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము.
మన శిక్షను
తొలగించెనే, సంహారమునే తప్పించెనే.
మన శిక్షను తొలగించెనే,
సంహారమునే తప్పించెనే. యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో రాహేలు నీకు బాప్తిసం ఇస్తున్నాం. పాడు, పాడండి. రక్తము, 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 యేసు రక్తము, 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 ప్రతి ఘోర పాపములు కడుగును
యేసయ్యా.
రెండు చేతులెత్తి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, దయగలిగిన
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
2024 సంవత్సరంలో ఈ 11వ నెలలో తండ్రి, అయ్యా, 8వ తారీఖున ప్రభు, ఈ మధ్యాహ్న కాల సమయమందునైనా దైవ సేవకుల ద్వారా ముగ్గురు బాప్తిసము తీసుకోవటానికి మీరు చూపిన కృపను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము యేసయ్యా, పాప క్షమాపణ నిమిత్తమై మారు మనసు పొంది బాప్తీసం తీసుకుని ఉండగా నాయనా, అయ్యా, వారిని నీ ఆత్మలో వారిని అంటుకట్టండి, స్థిరపరచండి ప్రభువా.
అవును యేసయ్యా, నీకు స్తోత్రం తండ్రి. Thank you, glory.
మీ మహిమ కలిగిన రాకడకు, రాజ్యానికి వారిని సిద్ధపరచమని, మరణం వరకు నాయనా నీ కొరకు జీవించడానికి కృప చూపమని మీ నామములో ప్రార్థిస్తున్నాము నాయనా. బాప్తిసం తీసుకున్న వారిని, సేవకులను, మమ్మలను మీరు ఆశీర్వదించండి నాయనా. ఈ మూడు ఆత్మలను బట్టి మీరు సంతోషించుతున్నారని మేము నమ్ముచున్నామయ్యా. ఎంతైనా నువ్వు నమ్మదగిన దేవుడు నైనా, మా పాపముల కొరకు కల్వరి సిలువలో ప్రాణం పెట్టిన దేవుడు నైనా, నీ రక్తమును చిందించిన దేవుడు నైనా, నీ రక్తము చేత మమ్మల్ని కొన్నావు తండ్రి. నీ సొత్తైన ప్రజలుగా మార్చుకున్నావు ప్రభువా, మీకు స్తోత్రములు నాయనా. నీవే నిజమైన లోక రక్షకుడవని, నీ ద్వారానే మోక్షమని, నీ ద్వారానే పరలోక రాజ్యమని ప్రభువా యేసయ్య నమ్మి బాప్తీసము తీసుకున్న వీరిని రక్షించి పరలోక రాజ్యానికి సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాము నాయనా. నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవడును వెళ్ళలేడన్నావు ప్రభువా. అయ్యా, నీ నామములోనే మోక్షము నాయన, నీ నామములోనే పరలోక రాజ్యము తండ్రి. అయ్యా తండ్రి, నీ కృప చూపి నాయన మమ్మల్ని అందరినీ మీరు రక్షించినందుకు మీకు వందనములు, స్తోత్రములు. ఈ బాప్తీస కార్యక్రమం అంతట్లో మీరే ఉండి మహిమను పొందినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్. తండ్రి అయిన ప్రేమ, యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము, బాప్తిసం తీసుకున్న దేవుని బిడ్డలు, ఇక్కడ కూడొచ్చిన దైవజనులకు, సకల పరిశుద్ధులకు, మాకు, ఈ లైవ్లో చూస్తున్న దేవుని బిడ్డలందరికీ సదాకాలమైన కృప తోడై ఉండి నడిపించునుగాక.
ఆమేన్.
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 దేవుని నామానికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక.
ఆమేన్.
కృతజ్ఞతాస్తుతులు కలుగునుగాక. ఆమేన్. ఈ లైవ్లో చూస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు. ప్రియమైన సహోదరులు, ఈరోజు బాప్తిసం కార్యక్రమాలు జరిగినాయి. మళ్ళీ మీరందరూ కూడా ప్రార్థన చేయాలని మా కొరకు. ఒకవేళ ఎవరైనా తీసుకోకపోతే మీ పిల్లలకు, మీ పిల్లల్ని, మీ కుటుంబాలను కూడా తీపిచ్చి మహిమగల రాకడికి రాజ్యానికి సిద్ధపరుస్తూ ఉండాలని ప్రభునామములో తెలియజేస్తున్నా. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.